ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? ఈ శుభ సాయంత్రాన బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసా? ఒక్కసారి ఆ తండ్రి మాటలను వినండి, మనసంతా కూడా ఆనందంతో పొంగిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఈ రాత్రికి నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోందమ్మా. నీ కష్టాలకు ఇదే చివరి రోజు కానుంది. వెంటనే విను, తప్పకుండా నువ్వు ఆనందిస్తావు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తనే తీసుకొచ్చారండి. ఈ ఒక్క శుభవార్త విను తల్లి, నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇదే నీ కష్టాలకు చివరి రోజు కూడా అయిపోతుందని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మరి అంత గొప్ప శుభవార్త ఏమిటో, బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విధమైనటువంటి అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించాలనుకుంటూ ఉన్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎన్నో రోజుల నుంచి పడుతున్న కష్టాలకు ఒక ముగింపు వచ్చిందమ్మా. కానీ నీకు మాత్రం ఈ కష్టాలు ఎప్పటి వరకు ఉంటాయనే బాధలోనే నువ్వున్నావు, అవునా? నా కష్టాలు ఎలా ముగిశాయి తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావా? సరే, దానికి కారణం చెబుతాను విను. ఇక నీకైన జీవితం నీకు దక్కబోతోంది తల్లి. అందమైన జీవితం, అనుకూలమైన పరిస్థితులు, ఇలా అన్నీ కూడా నీకు నచ్చినట్లు ఉండబోతున్నాయి. ఇక నీ కష్టాలకి ఇదే చివరి రోజు కానుంది. ఇదేమీ చిన్న విషయం కాదు తల్లి. నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. కొందరు ఎంతో ఘోరంగా నిన్ను అవమానించారు కదా. వాటిన్నింటినీ కూడా నువ్వు తట్టుకొని నిలబడ్డావమ్మా. ఆ ఓపిక నన్ను జయించింది తల్లి.
నేను ప్రతిరోజు చెప్పే నా మాటలు, సందేశాలు విని నమ్మకంతోనే ఉన్నావు. నా బాబా ఎప్పటికైనా సరే నాకు తోడుగానే ఉంటారు అని చాలా గట్టిగా విశ్వసించావు. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, నా కష్టాలు తీరుస్తారని నమ్మావు. నేను చూపిన దారిలో నడిచావు. అలాంటి నా బిడ్డను చూస్తుంటే నాకు ముచ్చటేస్తోందమ్మా. అందుకే నేను నీ ప్రార్థనలన్నీ వింటున్నాను. ఇక నీ కోరికలు, ప్రార్థనలు, సమస్యలు అన్నింటినీ అతి త్వరలోనే తీరుస్తాను. నువ్వు ఊహించని విధంగా అనుకోని సందర్భంలో నువ్వు కోరింది నీకు వస్తుంది. అవును బిడ్డ, చాలా ఆశ్చర్యపోతావు నువ్వు. కానీ అప్పటి వరకు ధైర్యంగా ఉండు. నిన్ను ఒక విషయంలో మెచ్చుకోవాలనుంది తల్లి. అదేంటా అనుకుంటున్నావా? ఏం లేదమ్మా, నీకు సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ఆలోచించి నిదానంగా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలని ఆలోచించి ఆ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని వెతుక్కుంటావు. ఎంత గొప్ప విషయమో తెలుసా అది? చాలా వరకు కష్టాలు వస్తే భయపడిపోతారు, కానీ నువ్వు అలా కాదు. అందుకే నిన్ను ఈ విషయంలో మెచ్చుకోవాలని అంటున్నాను. సమస్య వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ పారిపోకూడదు బిడ్డ, నీలానే ఎదుర్కోవాలి. ఇకపై కూడా నువ్వు అలానే ఉండు. నీకు సరైన మార్గాన్ని నేను చూపిస్తాను. నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు బిడ్డ. ఇంకా నీ గురించి చెప్పాలంటే ఏది జరిగినా కానీ, అది మంచైనా సరే చెడైనా సరే, నా సాయి నా మంచి కోసమే చేస్తారు అని నమ్మి నీ భారమంతా నాపై పెడతావు. అలాంటి నువ్వు నాకు ప్రియమైన బిడ్డవి తల్లి. నీ కోరిక ఏదైనా సరే నీకు కావాల్సింది నేనిస్తానమ్మా. ఎందుకంటే నమ్మకం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను తప్పకుండా ఉంటాను. నీ విశ్వాసంలో నేను ఎల్లప్పుడూ ఉంటాను తల్లి. నీకు మరొక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. ఎప్పుడూ కూడా నీ జీవితంలో అసూయ, కోపం ఇవి రెండింటినీ దూరంగా ఉంచమ్మా. ఇతరులను చూసి అసూయపడకు. ఎప్పుడూ కూడా ఇతరులు బాగుండాలని మాత్రమే ఆలోచించు. వారి మంచి కోసం నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అప్పుడు నీ బాబా నీకు సాయం చేస్తారు బిడ్డ. అలానే కోపం అనే చీకటిని అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. ఆ కోపం వలన నువ్వు అందరికీ దూరమైపోగలవు తల్లి, జాగ్రత్త. ఆ కోపంలో నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. నీ కోపమే నీకు శత్రువుగా మారిపోతుందమ్మా.
కాబట్టి నీ కోపాన్ని అదుపు చేసుకో. నీకు కోపం వచ్చినప్పుడు నా నామాన్ని జపించు. వెంటనే నీ కోపం మాయమైపోతుంది. ఇలా నువ్వు నా నామాన్ని పదే పదే జపించడం వల్ల నీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు ఇప్పుడు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ జీవితంలో జరిపిస్తానమ్మా. అంతేకాకుండా నీకు తోడుగా నేనుంటాను బిడ్డ. ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా వాటిని పట్టించుకోకు. నువ్వు పడ్డ కష్టాలను మైమరపించేలా నీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. ఆనందంగా స్వీకరించు. అప్పుడు నువ్వే ఆనందంతో, బాబా నా కోరిక తీరింది, నాకు చాలా ఆనందంగా ఉంది అని నువ్వే నా దగ్గరకు వస్తావు. నన్ను నువ్వు పిలిచిన ప్రతి చోట షిరిడీనే. నేనున్నానని నమ్మితే ప్రతి స్థలం కూడా ద్వారకామాయినే. ఇక నీ మనసులో ఉన్న సందేహాలన్నీ వదిలేసేయ్ బిడ్డా. ప్రశాంతంగా ఉండు. నా బాబా తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎల్లప్పుడూ నిన్ను కంటికి రెపలా కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇక నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదు, సరేనా? జాగ్రత్తగా ఉండు. సహనంగా ధైర్యంగా అడుగులు ముందుకు వేయడం నేర్చుకో. ఇక నువ్వు తలపెట్టబోయే ప్రతి పనిలో నువ్వు విజయం సాధిస్తావు తల్లి. ఆ విధంగా నేను ఆశీర్వదిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించారు. బాబాగారు అంటూ ఉన్నారు, బిడ్డ నా మనసుని గెలిచావు తల్లి. ఈ తండ్రి మనసుని గెలవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. నిన్ను నేను సాక్షాత్తు ఈ సాయినాథుడు మెచ్చుకుంటున్నాడమ్మా నిన్న అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెప్పినటువంటి బిడ్డలు ఎలా ఉంటారంటే, ఏ సమస్య వచ్చినా ఎంత కష్టం వచ్చినా సరే భయపడరు. ముందు భయపడరు. నా బాబా నాకు తోడు ఉంటారు, దీనికి తప్పకుండా ఆయన ఏదో ఒక పరిష్కార మార్గం చూపిస్తారని చాలా గట్టిగా నమ్ముతారు. అదేవిధంగా తండ్రి చూపిస్తారు. చూపించిన వెంటనే ఆ మార్గాన్ని పట్టుకుని ముందుకు నడుస్తారు. ఇది వారిలో ఉన్నటువంటి అతి గొప్ప లక్షణమని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి నిజమే కదండి, మనలో చాలా వరకు కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చినా కష్టం వచ్చినా సరే ముందు భయపడిపోతాం. ఆ భయం మన ఆలోచనని దెబ్బతీస్తుందండి. అసలు ఆలోచించనివ్వదు. దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనను రానివ్వదు. ఆ భయంలోనే మనల్ని ఉంచేస్తుంది. చాలా వరకు కూడా తలపెట్టిన పనిలో విఫలమవడానికి కారణం భయం అండి.
అదేవిధంగా అపనమ్మకం. ఈ రెండు ఎక్కడైతే ఉంటాయో అక్కడ విజయం ఉండదు, సంతోషము ఉండదు. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చెప్పాలనుకుంటున్నారు. ఈ రెండిటిని వదిలేసినటువంటి తన బిడ్డలను మెచ్చుకుంటూ ఉన్నారు. ముందు నువ్వు భయపడవు తల్లి, అదేవిధంగా నా పైన విశ్వాసాన్ని కోల్పోవు. తప్పకుండా నా బాబా నాకు మంచి దారి చూపిస్తారని విశ్వసిస్తావు. నువ్వు ధైర్యంగా నిలబడతావు. నువ్వు నిలబడితే చాలమ్మా, ఏ మార్గంలో వెళ్ళాలో నేను చూసుకుంటాను. నీకంతా శుభం జరిగేలా నేను చూస్తాను. నీ వెంట నేను నడుస్తాను తల్లి అని బాబాగారు ఈరోజు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఈరోజు ఏ బిడ్డల గురించి అయితే బాబాగారు చెప్పారో అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డ అలాంటి మనస్తత్వాన్ని ఏర్పరచుకోవాలి. దేనికి భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఇవి రెండు ఎక్కడైతే ఉంటాయో విజయం కూడా అక్కడే ఉంటుందండి. మనం తలపెట్టిన ప్రతి పనిలో మనకు విజయం రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు తప్పకుండా విజయం సాధిస్తావు. ఆ విజయం అనేది ఎలా ఉంటుందంటే, ఇన్ని రోజుల నువ్వు విఫల ప్రయత్నాలు చేశారు కదండి, ఆ విఫల ప్రయత్నాలన్నీ మర్చిపోతారని అంత గొప్ప విజయాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారు. అయితే మనం చేయవలసింది, విఫలమయ్యాం కదా, మనం ఫెయిల్ అయిపోయాం కదా అని అక్కడే ఆగిపోకూడదండి. మన ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ముందుకు వెళ్తూనే ఉండాలి. అప్పుడు మాత్రమే మన కోసం బాబాగారు నిర్దేశించినటువంటి ఆ విజయాన్ని మనం చేరుకోగలం. ఇవన్నీ కూడా మన ఫెయిల్యూర్స్ అన్నీ కూడా ఒక్కొక్క మెట్టుగా పేర్చుకుంటూ మన విజయానికి మెట్లు వేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నానండి, బాబాగారు తన బిడ్డలకు ఎంత గొప్ప విజయాన్ని అందిస్తారంటే మీరు అప్పటి వరకు పడ్డటువంటి శ్రమ, కష్టం, సమస్యలు ఏవి కూడా మీకు గుర్తురావండి. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు అందిస్తారు. ఒక్కొక్క ఓటమి ఎదురవుతూ ఉందంటే దానికంటే గొప్ప జీవితం మీకు దగ్గరవుతుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నమ్మకంతో ఉండండి, ధైర్యంగా ఉండండి. భయం వేస్తే బాబాగారి నామాన్ని స్మరించుకోండి. ఆ తండ్రిని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డల చేతిని వదలనే వదలరు. మన వెంట ఆ తండ్రి ఉన్నారు. నువ్వు నమ్మితే ఇదే షిరిడి, నువ్వు నమ్మితే ఇదే ద్వారకామాయి. ఎక్కడ నుండే నీకు సమాధానం దొరుకుతుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే, ఏదైనా డెసిషన్ తీసుకోవడంలో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే బాబాగారికి చెప్పండి. బాబా, ఈ నిర్ణయం నేను తీసుకోలేకపోతున్నాను తండ్రి, ఏం చేయమంటారు నన్ను అని. తప్పకుండా ఆ తండ్రి ఒక సరైన నిర్ణయాన్ని మీకోసం నిర్ణయిస్తారు. గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారు అంత గొప్ప జీవితాన్ని తన బిడ్డలకు రాసి ఉంచినప్పుడు అది తప్పకుండా తన బిడ్డలకు అందించేటప్పుడు అనవసరమైన ఆలోచనలతో ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఎప్పుడూ బాధపడుతూ ఉండొద్దు. సంతోషంగా ఉండండి. మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోండి.
ఎక్కడైతే ఆనందం, సంతోషం, నమ్మకం, సహనం ఇవి ఉంటాయో తప్పకుండా అక్కడ విజయం వస్తూనే ఉంటుందండి. నవ్వుతూ ఉన్న చోట అష్టలక్ష్ములు కొలువై ఉంటారంటారు. అందుకే బాబాగారు తన బిడ్డలకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేనున్నాను కదమ్మా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు సంతోషంగా ఉంటే అన్నీ నేను చూసుకుంటాను, అన్నీ వాటంతట అవే అయిపోతాయి. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఆ సమయానికి నువ్వు అడిగినా అడగకపోయినా నేను ఇస్తాను. ఎందుకంటే నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను, నీ పూర్తి బాధ్యత నాది అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎప్పుడూ మీరు మర్చిపోవద్దండి. ఈరోజు బాబాగారి సందేశం విని చాలా ధైర్యంగా ఉంటాం, కానీ రెండవ రోజు ఎవరో ఏదో ఒక మాటలు మాట్లాడారని చెప్పేసి మళ్ళీ మనం భయంలోకి వెళ్ళిపోతాం. అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా మన మనసులో మాత్రం బాబాగారి మాటలు మాత్రమే ఉండాలి. ఇలా ఎవరైతే నిలబడతారో, బాబాగారి మాటలను ఎవరైతే మనసులో నిలుపుకుంటారో వాళ్ళకి బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. కటిక చీకటిలో కూడా ఒక వెలుగును బాబాగారు చూపిస్తారు అలాంటి బిడ్డలకు. అలాంటి మనస్తత్వాన్ని, అలాంటి ధైర్యాన్ని, బాబాగారు చూపిన మార్గాన్ని ఎంచుకోండి. ప్రతి ఒక్కరికి మంచే జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.